Praise the Lord. అందరూ బాగున్నారా అండి? దేవుని కృపను బట్టి మీరు అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈ సమయంలో మనం అందరం కలిసి వాక్యాన్ని ధ్యానించే ముందు ఒక చిన్న ప్రార్థన ద్వారా వాక్య భాగాన్ని ప్రారంభించాలని ఆశపడుతున్నాను. ప్రార్థన. మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రములు. తండ్రి, ఇంతవరకు మీరు మమ్మల్ని నడిపించినందుకే వందనములు. అయా, ఎట్టి అర్హత యోగ్యత లేని మాకు అయా నీ సన్నిధిలో కూర్చొని వాక్యము వినుటకు, వాక్యాన్ని ధ్యానించుటకు మీరు ఇచ్చినట్టు గొప్ప అవకాశం బట్టి నేను స్తుతిస్తున్నాను దేవా. ఈ సమయంలో ప్రభువా నన్ను మరుగుపరిచి నీవు నన్ను ధైర్యంతో నింపి నీ బిడ్డలతో మీరు మాట్లాడండి. ప్రతి మాట ద్వారా మీ బిడ్డల్ని మీరు బలపరచండి. అయ్యా, నువ్వు శక్తిమంతుడవు, నువ్వు బలవంతుడవు తండ్రి. నీ యొక్క వాక్యము శక్తివంతమైనది. అయా, బిడ్డల జీవితాల్లో కార్యము జరుగునట్లుగా మీరే సహాయము చేయమని ప్రార్థిస్తూ, నీ వాక్యమును వినగలిగే చెవులు, గ్రహించగలిగే మనస్సును మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తూ, యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి అతి మిక్కిలి వినయముతో ప్రార్థించి అడిగి పొందుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్, హల్లెలూయా. ఈ సమయంలో మనం అందరం కలిసి కొద్దిసేపు వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. ఈరోజు మనము ధ్యానించే అంశము, తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. ఏంటండి? తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. మనము దానియేలు గ్రంథము 11వ అధ్యాయము 32వ వచనాన్ని చదువుతున్నాను, లాస్ట్ మాటలు. అయితే తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. హల్లెలూయా. ఏంటనండి? తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. ఇక్కడ మూడు మాటలు రాయబడి ఉన్నాయి. ఒకటి తమ దేవుణ్ణి ఎరగడం, రెండోది ఏంటంటే బలము కలగడము, మూడోది గొప్ప కార్యాలు చేయడము. మనము ఇన్పుట్లో చూస్తే ఏముంది అని అంటే ఒకటే ఒకటి ఉంది, దేవుణ్ణి ఎరిగి ఉండాలి. అప్పుడు అవుట్కమ్లో ఏముంటుందంట, రిజల్ట్ ఏముంటుందంట అండి, మనం బలాన్ని పొందుకుంటాం ఒకటి. రెండోది మనమంట దేవుని కొరకు గొప్ప కార్యములు మనము చేస్తామంటండి. ఎంత గొప్ప ఆశీర్వాదం కదా. చూడండి, లోకంలోనికి మనం అందరము ఎందుకు వచ్చాము అని అంటే దేవుని మహిమార్థమై దేవుడు మన అందరినీ సృష్టించుకున్నాడు. అలానే చూడండి, మనము యోహాను సువార్త 15వ అధ్యాయంలో కూడా చదివితే అక్కడ ఏమని రాయబడింది అని అంటే, దేవుడు ఏమైనా నిజమైన ద్రాక్షవల్లి అయి ఉన్నాడు, మనం అందరం తీగలము, ఆయనలో నిలిచి ఉంటే మనం అందరం ఏం చేస్తామంటే బహుగా ఫలిస్తాము. బహుగా ఫలించుట వలన దేవుడు అంట మన తండ్రి ఏం చేయబడతాడు, మహిమపరచబడతాడు. హల్లెలూయా. ఒక మాట చెప్తాను, మన జీవితాల ద్వారా దేవుడు మహిమపరచబడటం కంటే, మన జీవితాల ద్వారా దేవుడు సంతోషించటం కంటే గొప్ప ఆశీర్వాదం ఏదీ లేదండి. గొప్ప ఆశీర్వాదం ఏది లేదు. మరి రోజు అలాంటి గొప్ప కార్యాలు మన జీవితంలో చూడాలి అని అంటే, గొప్ప కార్యాలు దేవుని మహిమ కొరకు మనం చేయాలి అని అంటే ఎక్కడ ఆరంభమవుతుంది అంతా అంటే దేవుణ్ణి మనము ఎరిగి ఉండడం, దేవుణ్ణి తెలుసుకోవడం. అయితే దేవుణ్ణి తెలుసుకోవడము అని అంటే ఏంటి, దేవుని ఎరిగి ఉండడం అని అంటే ఏంటి అని అంటే అదేదో థియరిటికల్ నాలెడ్జ్ ఎంత మాత్రమును కాదు, అక్షర జ్ఞానము కాదు. అంటే వాక్యంలో ఏది ఎక్కడుందో చెప్పగలగడం, లేకపోతే ఈ వాక్యాన్ని బైహార్ట్ చేస్తాం కదా. చూడండి, సండే స్కూల్కి వెళ్ళామనుకోండి, కొన్ని వాక్యాలు మనకి కంటతో వచ్చేస్తాయి, బైహార్ట్ చేసేస్తాం.
ఇప్పుడు కీర్తనలు 1వ అధ్యాయము, కీర్తనలు 23వ అధ్యాయం, ఇలా కొన్ని కొన్ని చిన్న బిడ్డల్ని నిద్రలో లేపడిగినా చెప్పేస్తారు. నేను కూడా చిన్నప్పుడు కీర్తనలు మొదటి అధ్యాయం మొత్తం బైహార్ట్ చేసేసి ఇప్పుడు నిద్రలో లేపినా అడిగే కెపాసిటీ ఉంది. కానీ అలా ఆ మాటలు పదే పదే అట్లా చెప్పినంత మాత్రం నా జీవితంలో నేనేం గొప్ప కార్యాలను చూడలే. కానీ at some point of my life ఏదో ఒక సందర్భంలో ఈ మాటలు శ్రద్ధగా ధ్యానిస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు ఒక మాట ఉంటుంది అక్కడ. ఏమనంటే కీర్తనలో మొదటి అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, ఏమనంటే అతడు చేయనిదంతా సఫలమవుతుంది అని ఒక మాట ఉంటుంది. అది నన్ను పట్టుకుంది. అంటే అతడు చేసేది అంతా సఫలమవుతుందా, ఎలా అవుతుంది అని అంటే మళ్ళీ వెనక్కి వెళ్ళి చదివితే అక్కడ ఏమని రాయబడింది? ఆయన ధర్మశాస్త్రమునంట దివారాత్రము చదివి ధ్యానించేవాడు ధన్యుడంట, అతడు నీటి కాలువల యొరన నాటబడిన మొక్క వలె ఉంటాడంట, అతడు చేసేది అంత సఫలమవుతుందంటండి. అంటే ఒక థియరిటికల్గా అది బైహార్ట్ చేసేసి అప్పచెప్పడంలో లేదు ఆ శక్తి, కానీ ఆ మాటను ఆత్మలో గ్రహించినప్పుడు అది ఏం చేస్తుంది? కార్యం చేస్తుంది. ఆ కార్యము ఎక్కడికి నడిపిస్తుంది? గొప్ప కార్యాలు మనం దేవుని కొరకు చేయుటకు. అంటే మనం ఏ బైబిల్ అయితే పట్టుకుని నడుస్తున్నామో, మీకు తెలుసా అండి, మీరు ప్రపంచంలోనే శక్తివంతమైన పుస్తకాన్ని పట్టుకొని నడుస్తున్నారు. ఎంత బ్లెస్డ్ కదండి మనం, ఎంత ప్రివిలేజ్డ్ అది చెప్పండి. అంటే ఎంత ధన్యత అది, ఎంత ఆశీర్వాదము. ఈరోజు మనం దేవుని యొక్క వాక్యములోని శక్తిని గ్రహించలేకపోతున్నాం. అంటే ఎందుకు చెప్తున్నాను ఈ మాటలు అని అంటే, దేవుణ్ణి ఎరిగి ఉండడము అని అంటే ఏ వాక్యం ఎక్కడుందో కంటతా రావడం కాదు. బైహార్ట్ చేసి అప్పు చెప్పినట్టు చెప్పేసినంత మాత్రాన నీకు దేవుడు ఎవరో తెలుసు అనుకోవడంలో చాలా తప్పు. ఎందుకనంటే అలా అనుకుంటే మరి అన్ని జనులు కూడా చాలా మందికి యేసుక్రీస్తు ప్రభు వారు తెలుసు, మరి వాళ్ళకు కూడా అంత మాత్రం ఎందుకండి, సాతాను కూడా తెలుసు, లేఖనాలు తెలుసు. తెలుసా లేదా? యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వెళ్ళేవాడు వాక్యాన్ని ఎత్తి మాట్లాడుతున్నాడు అని అంటే చూడండి, మనకి అక్షర జ్ఞానము కాదు ప్రాముఖ్యమైన. దేవుని ఎరిగి ఉండడము అని అంటే ఏ వాక్యం ఎక్కడుంది, లేకపోతే ఈ వాక్యం నాకు కంటతా వచ్చు. చూడండి, కొంతమంది మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13లో ప్రేమ గురించి రాయబడి ఉంటుంది కదా మొత్తం అంతా. కొంతమంది అనర్గళంగా చెప్పేస్తారు, కానీ వారి జీవితాల్లో ప్రేమ కనబడదు. అది కాదండి క్రైస్తవ జీవితం అని అంటే. కాబట్టి ఈరోజు మనకు కావాల్సింది దేవుణ్ణి ఎరిగి ఉండడం అని అంటే థియరిటికల్ నాలెడ్జ్ కాదు, అక్షర జ్ఞానము కాదు. నేర్చుకుందాం దేవుణ్ణి ఎరిగి ఉండడం అంటే ఎలా తెలుసుకోవాలి, దేవుణ్ణి ఎరిగి ఉండడం అంటే ఏంటి, దేవుని యొక్క గుణగుణాలు అన్ని ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. శ్రద్ధగా ఈ వాక్యాన్ని మనం విందాం. మరొక్కసారి జ్ఞాపకం చేస్తున్నా, ఈ వాక్యం ఎక్కడుందో నాకు తెలుసు, లేకపోతే ఈ వాక్యం నాకు తెలుసు కాబట్టి నేను ఏదో స్పిరిచువల్గా చాలా స్ట్రాంగ్గా ఉన్నాను అని అంటే చాలా తప్పు, చాలా తప్పు. అర్థమవుతుందండి. రెండోది చూడండి, ఇప్పుడు మరి దేవుని ఎరిగి ఉండడం అంటే ఏంటి? ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు. పాత నిబంధన కాలంలో అబ్రహాం మొదలుకొని క్రొత్త నిబంధన గ్రంథంలో జకరియా, ఎలిజబెత్ వరకు బిడ్డలు లేని గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న వారు ఎందరినో మనం చూస్తాం కదా. మరి ఈ రోజు కూడా అనేకమైన కార్యాల కొరకు ఎదురు చూస్తున్న వారు ఎంతో మంది ఉన్నాం. ఈ వాక్యం వింటున్న మనలో ఎంతో మంది దేవుని కార్యాల కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నాం. మరి ఆ గొప్ప కార్యాలు, అసాధారణమైన కార్యాలను మనం చూడాలి అని అంటే ఏం చేయాలంట? దేవుణ్ణి ఎరిగి ఉంటే గొప్ప కార్యాలు చూస్తాం. మరి వీరందరూ గొప్ప కార్యాలు చూస్తారు కదా, వీరందరూ గొప్ప కార్యాలు చూశారు అని తెలుసుకోవడం కాదు. దేవుణ్ణి ఎరిగి ఉండడం అనంటే, దేవుణ్ణి ఎరిగి ఉండడం అంటే మరి వారు ఏ కార్యాలైతే చూశారో ఇప్పుడు కూడా ఈ కాలంలో కూడా ఈ సమయంలో కూడా అలాంటి కార్యాలని మన జీవితంలో కూడా అనుభవపూర్వకంగా చూడడమే దేవుణ్ణి ఎరిగి ఉండడం అంటే. ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి దేవుణ్ణి మనం నేర్చుకుందాం. మరలా జ్ఞాపకం చేస్తున్నా, అక్షర జ్ఞానం. రెండోది, కొంతమంది అనుకుంటారు అనుభవ జ్ఞానం ఉంటే నాకు దేవుడు చాలా తెలుసు అనుకుంటారు. కాదండి, కొన్నిసార్లు అనుభవ జ్ఞానం కూడా ఫెయిల్ అవుతుంది. అర్థమవుతుంది? కొంతమంది ఉంటారు చాలా ఎక్కువ కాలంగా దేవుని నమ్ముకున్న క్రైస్తవులు ఉంటారు, వృద్ధాప్యంలో ఉన్న క్రైస్తవులు. కానీ అలా దేవుని ఎక్కువ కాలం నమ్ముకుని ఉన్న వాళ్ళు కూడా దేవుణ్ణి ఎరుగకుండానే తమ కాలాన్ని గడిపేస్తున్నారు. మనం ఎంతోమందిని చూస్తాం మన ఈ క్రైస్తవ జీవితంలో ఏజ్ పెరిగిపోతూ ఉంటుంది, కానండి దేవుని గురించిన ఆ అనుభవ జ్ఞానంలో మాత్రం ఇంకా చిన్న బిడ్డల వల్లనే ఉంటారు. చూడండి, మనం మన పర్స్పెక్టివ్స్ నుంచి చేస్తూ ఉంటాం భక్తి అంటే. కాదు కాదు, దేవుని దృష్టి నుంచి మనం జీవితాన్ని చూడగలగాలి. అవునా? ఎందుకు చెప్తున్నానంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్న రీసెంట్గా నేను ఒక అంశం గురించి ఫాస్టింగ్ ప్రేయర్ కంప్లీట్ చేసుకొని బయటికి రావడంగానే ఒక పెద్ద ఆవిడ అన్న మాట ఏంటి తెలుసా, నేను ఎన్నో కాలంగా ఫాస్టింగ్ ప్రేయర్స్ ఉంటున్నా, మేమేం సాధించామని నువ్వు ఈ చిన్న వయసులో అంత ఫాస్టింగ్ ఉండి చేయాల్సిన అవసరత ఏంటి అని క్వశ్చన్. అంటే చూడండి, అనుభవం ఉంది కానీ దేవుణ్ణి ఎరిగి ఉండే దగ్గరికి ఎలా అయిపోతున్నాం అంటే చిన్న బిడ్డల వల్లే అయిపోతున్నాం. నిజంగా దేవునితో సరైన బంధంలోనికి మనం రాగలిగితే ఆ మాట మనం అనగలుగుతామండి? ఖచ్చితంగా కాదు. ఎందుకని చెప్తున్నానంటే మనం ఒక రిలీజియన్లా అలా ఫాలో అయిపోతున్నాం, రిలీజియస్గా ఉంటున్నాం, కానీ ఒక బంధంలోనికి రాలేకపోతున్నాం కనుక దేవుని మనం తెలుసుకోలేకపోతున్నాం. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాం, థియరిటికల్ నాలెడ్జ్ కాదు. రెండోది, నీకు ఎంత అనుభవ జ్ఞానమైన ఉండుండొచ్చు, నేను ఎంత కాలంగా దేవుని నమ్ముకున్నాను కాబట్టి నేను ఏదో అందరికంటే గొప్ప వ్యక్తిని అనుకోవడం చాలా తప్పు. వయసుతో సంబంధం లేదు, వయసుతో సంబంధం లేదు. ఎందుకని చెప్తున్నానంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను బైబిల్లో నుంచే. చూడండి, అపోస్తుల కార్యములు 27వ అధ్యాయంలో ఒక సన్నివేశాన్ని మనం చూస్తాం. ఒకసారి చూద్దాం. అపోస్తుల కార్యములు 27వ అధ్యాయం. అక్కడ పౌలు భక్తుడంట ఖైదీగా ఉన్నాడు. అయితే వీళ్ళందరినీ తీసుకొని ఇటలీ అనే ఒక ప్రదేశానికి ఖైదీలందరినీ తీసుకొని వెళ్ళాలన్నమాట. అది ఒక ఓడలో తీసుకొని వెళ్తున్నారు. తీసుకొని వెళ్తున్నప్పుడు ఒక ప్రదేశానికి వచ్చేసరికి అక్కడ బాగా ఎదురుగాలి కొట్టంట వారు ముందుకు వెళ్ళలేకపోతున్నారు. అయితే వారి యొక్క ఓడ ఎట్టుగా వెళ్తుందంటే క్రేతు నుంచి వెళ్తుందంటండి. అయితే క్రేతు నుంచి వెళ్తున్నప్పుడు అక్కడ అన్నాడంట పౌలు భక్తుడు, ఇక చాలు, మనం ఇక్కడ ఇటువైపు వెళ్ళడం ఇది ప్రమాదకరము నాకు అనిపిస్తుంది. చూడండి ఏమంటాడంటే పౌలు భక్తుడు 27వ అధ్యాయము 9 నుంచి చదువుదాం. చాలా కాలమైన తర్వాత ఉపవాస దినము కూడా అప్పటికి గతించినందున ప్రయాణము చేయుట అపాయకరమై ఉండెను. అప్పుడు పౌలు, అయ్యలారా, ఈ ప్రయాణము వలన సరుకులకును ఓడకును మాత్రమే కాక మన ప్రాణములకు కూడా హానియు బహు నష్టమును కలిగినట్టు నాకు తోచున్నదని చెప్పి వారిని హెచ్చరించెను.
అంటే ఈ ప్రయాణం ఇంకా ముందుకు సాగితే ఇది ఎందుకు చాలా హార్మ్ఫుల్ అనిపిస్తుంది నాకు. అది కేవలం ఓడకి, అందులో ఉన్న సామాన్లకి, అందులో ఉన్న సరుకులకి మాత్రమే కాదు, మన ప్రాణాలకు కూడా హాని అనిపిస్తుంది. ఎందుకని అనిపిస్తుంది చెప్తాను వినండి. ఈ భక్తుడైన పౌలు ఎవరితో కనెక్షన్ అండి? దేవునితో. ఎవరిని ఎరిగి ఉన్నాడు? దేవుణ్ణి ఎరిగి ఉన్నాడు. ఇప్పుడు అక్కడంట శతాధిపతి ఎవరి మాట నమ్ముతున్నాడు చూడండి. శతాధిపతి పౌలు చెప్పినది నమ్మక నావికుడు ఓడ యజమానుడు చెప్పినదే నమ్మాడు. ఓడ నావికుడికి ఎక్కువ అనుభవం ఉంటుందా? పౌలుకి ఎక్కువ అనుభవం ఉంటుందా? అక్కడ ఉన్న పరిస్థితుల గురించి, అక్కడ ఉన్న ఆ వాతావరణం గురించి అంతా ఎవరికి ఎక్కువ అనుభవం ఉంటది అని అంటే ఓడ నావికుడికి ఎక్కువ అనుభవం ఉంటది కదా. ఎందుకనంటే ఎప్పుడు ప్రయాణిస్తూ ఉంటాడు. మరి కానీ ఇక్కడ వాక్యంలో చూస్తే ఏమని రాయబడింది అంటే, శతాధిపతి కూడా ఎవరిని నమ్ముకున్నాడంట? అనుభవాన్ని నమ్ముకున్నాడు. అనుభవ జ్ఞానమే గొప్పదని నమ్ముకున్నాడు. కానీ పౌలు ఎవరిని ఎరిగి ఉన్నాడు? దేవుని ఎరిగి ఉన్నాడు, దేవునితో సహవాసములు ఉన్నాడు. తన దృష్టి దేవుని వైపు ఉంది గనక అతను దేవుని నుంచి సహాయాన్ని పొందుకుంటున్నాడు. అయితే శతాధిపతి అనుకున్నాడంట, ఓడ నావికుడికైతే మంచి జ్ఞానం, అనుభవ జ్ఞానము ఉంది అని చెప్పేసి ఈ వ్యక్తి మీద ఆధారపడినప్పుడు మనం ఎన్నో వచనాలు చూస్తాం. అక్కడ అంటే ఉరకలోను అనేటువంటి పెనుగాలి చేత అక్కడ వాడు కనీసం ఇంకా ఓడను ముందుకు నడిపించలేక గాలితో పాటు కొట్టుకొని వెళ్ళిపోతే చూడండి, అప్పుడు 21లో పౌలు భక్తుడు ఒక మాట అంటాడు, ఏమంటే తెలుసా? అయ్యలారా, మీరు నా మాట విని క్రేతు నుండి బయలుదేరకే ఉండవలసినది, అప్పుడు ఈ హానియు నష్టమును కలుగకపోవును. ఇంత హాని, ఇంత నష్టము అంటే ఓడలో అంతా వారు నష్టపోయారు. ఇంత జరగడానికి గల కారణం ఏంటి అని అంటే వారు ఏం నమ్ముకున్నారు అంటే, అనుభవ జ్ఞానం తప్పు అని నేను ఇక్కడ చెప్పట్లేదండి, అనుభవ జ్ఞానం మీద ఆధారపడద్దు అని కూడా నేను చెప్పట్లేదు. కానీ కంపారిజన్ వచ్చినప్పుడు దేవుని జ్ఞానమా అనుభవ జ్ఞానం అంటే గుడ్డిగా మనం ఎవరు నమ్మాలి? దేవుని నమ్మాలి. అది నేను చెప్పేది. ఇప్పుడు పెద్దవారు ఏదైనా మాట చెప్తే వారి మాట వినకండి, పెద్దవారు ఏమైనా చెప్తే వారిని ఎదిరించండి అనేది దేవుని వాక్యం ఎప్పుడు మనకి చెప్పట్లేదు. వారి యొక్క సలహాలు తీసుకోవద్దని దేవుడు ఎక్కడ మనకి చెప్పట్లేదండి. అది కాదు దేవుని వాక్యం, అది మూర్ఖత్వం అవుతుంది. కానీ దేవుడు ఒక మాట చెప్తున్నప్పుడు కొన్నిసార్లు అనుభవ జ్ఞానము దానికి వ్యతిరేకిస్తుంటే ఎవరిని నమ్ముతావు అనే ప్రశ్న వేస్తే ఎవరిని నమ్మగలగాలి మనం అంటే దేవుని మీద ఆధారపడగలగాలి. ఎందుకు చెప్తున్నా అంటే కొన్ని సందర్భాల్లో ఏదైనా చూడండి, దేవుని జ్ఞానం ముందు ఏదైనా ఓడిపోతుంది. అది అక్షర జ్ఞానం కావచ్చు, అనుభవ జ్ఞానం కావచ్చు, ఏదైనా కూడా ఓడిపోతుంది. ఈరోజు ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అంటే, కొంతమంది ఇప్పుడే దేవుని నమ్ముకుంటున్న బిడ్డలుగా ఒకవేళ ఉన్నారేమో, నిజంగా దేవుని గురించి అంత ఎక్కువగా తెలుసుకోవాలి అని అంటే ఇప్పుడిప్పుడే కదండి నేను నమ్ముకున్నాను దేవుణ్ణి, నిజంగా ఆ దేవుడు నన్ను నిజంగా అంత ప్రేమిస్తాడా, లేకపోతే చూడండి ఈ దేవుని గురించి నేను అంత ఎక్కువ తెలుసుకోవడానికి నాకు వీలవుతుందా, ఇప్పుడే కదా నేను దేవుణ్ణి నమ్ముకున్నాను అని అనుకోవచ్చు. చూడండి, మొదటిది అక్షర జ్ఞానం కాదు, అనుభవ జ్ఞానం కాదు. ఇంకొకటి ఏంటి అని అంటే, మనమంట పుట్టుక క్రైస్తవులమే కావాలని రూల్ లేదండి. అంటే దేవుని గురించి తెలుసుకోవాలంటే నువ్వు పుట్టినప్పటి నుంచి ఒక క్రైస్తవుడు అయితేనే నన్ను నేను నీకు కనపరుచుకుంటాను దేవుడు ఎక్కడా చెప్పలేదు. కానీ మనం బోర్న్ అగైన్ క్రిస్టియన్స్ అయి ఉండాలి. అవును, అంటే మనము దేవుని యొద్దకు వస్తున్నప్పుడు మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఆయన ఎవరిని త్రోసివేసే దేవుడు కాదు. ఆయన గురించి నువ్వు విచారించినట్లయితే, ఆయన గురించి తెలుసుకోవాలి అని నువ్వు అనుకుంటే నీ రిలీజియన్తో ఆయనకి పని లేదంట. హల్లెలూయా. నీ కులము, లేకపోతే నీ మతము, లేకపోతే నీ యొక్క లింగ కొంతమంది జెండర్ బయాస్, అవునా, నువ్వు ఫీమేలా మేలా అని చెప్పి దేవుడు ఎక్కడా కూడా చూడడంటండి. లేకపోతే నువ్వు చిన్న వ్యక్తివా, లేకపోతే నీకు ఇంత ఏజ్ ఉంటేనే, నీకు ఇన్ని సంవత్సరాలు వాడువైతేనే నన్ను నేను కనపరుచుకుంటాను దేవుడు ఎక్కడైనా చెప్పారా? ఎక్కడా చెప్పలేదు. నీకు ఉండవలసింది ఒక్కటే, ఏంటి అని అంటే నేను దేవుని గురించి తెలుసుకోవాలి, దేవుని గొప్పతనాన్ని నేను ఎరిగి ఉండాలి, ఆయన ఎవరో నేను తెలుసుకోవాలి అని ఒక ఆశ చాలు. ఆయన ఏజ్ పట్టించుకోడంట, నీ జెండర్ పట్టించుకోడు, అలానే నీ కులం ఏంటి, నీ మతం ఏంటి, నీ ప్రాంతం ఏంటి, ఇవేమి దేవుడు చూడడంటండి. కొంతమంది అనుకుంటారు అంత ఎక్స్పీరియన్స్డ్ అయితేనే వాళ్ళకు మాత్రమే దేవుడు తను తను కనపరుచుకుంటాడండి, నేను ఇంత చిన్న వయసులో ఉన్నాను, నేను దేవుని కొరకు ఏం చేయగలను, నేను దేవుని కొరకు ఎలా నిలబడగలను, నేను దేవుని కొరకు ఏం చేయగలను, ఇంత చిన్న వయసులో ఉన్నాను కదా, ఇవన్నీ చూస్తూ ఉంటాం. కానీ దేవుడు అది కాదంట చూసేది, మనలో ఉన్న ఆశని దేవుడు చూస్తున్నాడు. కాబట్టి ఈరోజు అక్షర జ్ఞానం కంటే, అనుభవ జ్ఞానం కంటే, ఇవన్నిటికంటే మించినది దేవుని యొక్క జ్ఞానము, దేవుడిచ్చే జ్ఞానం. అంటే ఆత్మ సంబంధంగా వస్తున్న ఆ జ్ఞానము దేవుని మీద ఆధారపడడం చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు మరి దేవుణ్ణి తెలుసుకోవడం ఎలా? దేవుణ్ణి ఎరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారని నేర్చుకుంటున్నాం కదా. మరి దేవుణ్ణి మనం ఎలా తెలుసుకోవాలి, ఆయన యొక్క శక్తిని మనం ఎలా గ్రహించాలి అనేది చెప్తాను వినండి. It all starts with a small simple faith. అంటే ఒక చిన్న విశ్వాసం. ఎంత విశ్వాసం అండి అది? ఆవగింజంత విశ్వాసం. జాగ్రత్తగా వినండి, ఎందుకంటే అవుట్కమ్ చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే మనం బలము కలిగి ఉంటామంట, ఆయన కొరకు గొప్ప కార్యాలని చేస్తాం. ఇదంతా ఎక్కడుంది? దేవుణ్ణి ఎరిగి ఉండడంలో ఉంది. మరి ఎలా దేవుణ్ణి ఎరిగి ఉండగలుగుతాం? దేవుని యొక్క గుణగణాలు, దేవుని యొక్క శక్తిని మనం ఎలా గ్రహించగలుగుతాం అనే దానికి చెప్తున్నా. ఎలా మనం తెలుసుకోగలుగుతాం? మొదటిది, it all starts with simple faith. ఒక చిన్న విశ్వాసముతో అదంతా ప్రారంభమవుతుందంటండి. మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుదాం. అక్కడ ఏమని రాయబడింది అని అంటే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము, ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడు అని ఆయన వెతికి వారికి ఆయన ఫలము దయచేస్తాడని నమ్మవలను కదా. అంటే చూడండి, ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, అంటే దేవుని యొద్దకు వస్తున్నప్పుడు ఏ స్థితిలోనైనా దేవుని యొద్దకు మనం రావచ్చండి, ఎలాంటి పరిస్థితుల్లోనైనా దేవుని యొద్దకు మనము రావచ్చు. అయితే మరి ఎంత అవుట్కమ్ ఉండాలి అని అంటే మొదటిది ఇక్కడ ప్రారంభించబడుతుంది అంటే ఒక చిన్న విశ్వాసముతో, చిన్న నమ్మకముతో అదంతా ప్రారంభించాలి. అందుకే అపవాది ఎప్పుడు దేని మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తాడు తెలుసా? మన యొక్క విశ్వాసం మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. చూడండి, ఎప్పుడైనా మీకు డౌట్ వచ్చిందా, నిజంగా దేవుడు ఉన్నాడా, ఈ భక్తి నిజమేనా? ఎప్పుడైనా డౌట్ వచ్చిందా అండి? మీకు ఎవరికి వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే వచ్చింది. అంటే ఇంత జీవితంలో ఒక రోజు కూర్చొని చదువుకుంటా ఉన్నాను, చదువుకుంటుంటే ఒక సడన్గా నిజంగా దేవుడు ఉన్నాడా, ఇప్పుడు నేను ఇంత విశ్వాసాన్ని పెడుతున్నాను, ఇలా ఎదురు చూస్తున్నాను, ఇదంతా నిజమేనా అని ఒక డౌట్ రావడం వెంటనే పరిశుద్ధాత్ముడు నాకు జ్ఞాపకం చేసిన ఒకే ఒక్క మాట ఏంటి తెలుసండి, ఇదే వచనం. ఏమన్నా తెలుసా? విశ్వాసం లేకుండా ఆయనకి ఇష్టలై ఉంటే అసాధ్యము. ఆయన ఎందుకు నువ్వు వస్తున్నావు అంటే ఫస్ట్ స్టెప్ నీకు ఉండాల్సింది ఏంటంటే ఒక విశ్వాసం. ఏంట చిన్న విశ్వాసం ఏంటి అదంటే ఆయన ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఏంటంటే ఆయన ఉన్నాడు.
రెండోది, ఆయన వెతికే వారికి ఫలాన్ని దయచేస్తాడు. మొదటిది ఏంటి? ఆయన ఉన్నాడు అని నమ్మాలంట. ఆ రోజు దేవుడు నాతో మాట్లాడారు, నీ చేతుల వైపు చూడు అని. సరే చూస్తున్నాను ప్రభా, చేతులు కదుపుతున్నాను. ఉన్నావా, నువ్వు ఉన్నావా? అవును ప్రభా నేను ఉన్నా. నువ్వు ఉన్నావు అనేది ఎంత నిజమో నీ సృష్టికర్త ఉన్నాడు అనేది అంతకంటే ఎక్కువ నిజం. అర్థమవుతుంది. ఈరోజు మీకు ఎవరికైనా ఆ ప్రశ్న వస్తుంది అనుకోండి, నిజంగా దేవుడు ఉన్నాడు అంటే మీ వైపు మీరు చూసుకోండి. మీరు గాలి పీల్చగలుగుతున్నారా? మీరు చేతులు కదపగలుగుతున్నారా? మీరు మాట్లాడగలుగుతున్నారా? చూడగలుగుతున్నారా? అంటే మీరున్నారు, మీరున్నారు అనేది ఎంత నిజమో ఆయన ఉన్నాడు అనేది అంతకంటే ఎక్కువ నిజం. అందుకే ఎప్పుడైనా డౌట్ వస్తే మీ వైపు మీరు చూసుకోండి, ఆయన ఉన్నాడు. హల్లెలూయా. అందుకే విశ్వాసం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. చిన్న విశ్వాసముతోనే మనం ఎన్నో గొప్ప కార్యాలని చేయగలుగుతాం. ఆ విశ్వాసం ఏంటంట, దేవుడు ఉన్నాడు అని నమ్మితే చాలు, దేవుడు ఉన్నాడు. రెండోది, ఆయన వెతికే వారికి ఆయన ఫలాన్ని దయచేస్తాడు. అంటే దేవుని ఎరిగి ఉండడంలో మొట్టమొదటి మెట్టు ఏంటి అని అంటే ఆయన ఉన్నాడు అని నమ్మాలి. రెండోది మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే ఆయనతో మనమంట ఎప్పుడు కూడా కంటిన్యూస్ ఫెలోషిప్, అంటే ఎప్పుడు ఆయనతో ఒక బంధంలోనికి రాగలగాలి. దేవుని గురించి తెలుసుకోవాలి అని అంటే, దేవుని గురించి మనం ఎక్కువగా గ్రహించాలి అని అంటే మనం ఏం తెలుసుకోవాలి అంటే, ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తి గురించి అన్ని ఎప్పుడు మనకు తెలుస్తాయి? ఆ వ్యక్తితో ఎక్కువ మనం సంభాషిస్తున్నప్పుడు. అర్థమవుతుందండి. ఈ ప్రాసెస్ అంతట్లో మనకి హెల్ప్ చేసేది ఎవరు? మనంతట మనం ఖచ్చితంగా కాదు. మనకి ఎవరు సహాయపడేది అంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఇప్పుడు యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 12-13 వచనం చదువుదామా? మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయు ఒత్తురేని నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెతికినెడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయనెడల మీరు నన్ను కనుగొందురు. హల్లెలూయా. ఏంటంటే మీరు నిజంగా విశ్వాసముతో వచ్చి ఆయన ఉన్నాడు అని చెప్పి ఆయన వెతకడం మీరు ప్రారంభిస్తే ఆయనే తను తాను మనకి ఏం చేస్తాడంటే బయలుపరుచుకుంటాడంట. చూడండి, మొదటి దినవృత్తాంతములు 16:10 చూస్తే ఆయన వెతికే వారంట సంతోషిస్తారంటండి. సంతోషం ఎక్కడుంది? లోకంలో ఉందా? సంతోషం ఎక్కడుంది? 3 hours మూవీలో ఉందా? ఆల్కహాల్లో ఉందా? సంతోషం ఎక్కడుంది? లోక సంబంధమైన స్నేహాల్లో ఉందా? లేకపోతే భార్యలో ఉందా? భర్తలో ఉందా? ఎక్కడా లేదు సంతోషం. సంతోషం ఎక్కడుంది అని అంటే దేవుని వెతకడంలోనే నిజమైన సంతోషము దాగి ఉంది. అంటే ఇది ఎవ్వరు తీసివేయలేనిది, నిరంతరము నిత్యము నిలిచే సంతోషము ఇందులో ఉందండి. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, మొదటిది చిన్న విశ్వాసం, ఆయన ఉన్నాడు అనే విశ్వాసం. రెండోది, ఆయన అంట మనం వెతకడం ప్రారంభించాలి. ఆయన ఏం చేయాలి? వెతకడం ప్రారంభించాలి. ఇప్పుడు దావీదు భక్తుని కూడా మనం చూస్తాం కదండి. దావీదు భక్తుడి యొక్క నిరంతర దైనందిన జీవితంలో అతని యొక్క ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి తెలుసా అండి? దేవుని గురించి నేను తెలుసుకోవాలి, దేవుడు ఎవరు నేను తెలుసుకోవాలి, దేవుని ప్రసన్నతను నేను చూడాలి, ఆయన బలాన్ని తెలుసుకోవాలి, ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకోవాలని ఎప్పుడు కూడా పరితపించే ఆ వ్యక్తి జీవితంలో దేవుడు ఇచ్చిన ఒక గొప్ప బిరుదు ఏంటి తెలుసా? నా హృదయానుసారుడు. అంటే నా హృదయంలో ఏముంది ఎవరికి తెలుస్తుంది? దావీదుకు తెలుస్తుంది. ఎందుకు తెలుస్తుంది అని అంటే కంటిన్యూస్ ఫెలోషిప్ విత్ గాడ్. ఎప్పుడు చూసినా సంతోషమున్నా దుఃఖమున్నా ఏ సందర్భంలో ఎవరితో ఉంటాడు దావీదు అని అంటే దేవునితోనే ఉంటాడు. కొంతమంది కనిపించట్లేదు అనుకో, ఆ వ్యక్తి ఎక్కడున్నాడు అని మనం కనుక్కోవాలంటే కొన్ని స్పాట్స్ ఉంటాయి, అక్కడ చూడండి ఆ వ్యక్తి దొరుకుతాడు అని. అలానే దావీదునంట ఎక్కడ దొరుకుతాడని వెతికి ఎక్కడ దొరుకుతాడంట అని దేవుని సన్నిధిలో కనుగొనగలం.
అంటే అంతగా దేవుని సన్నిధిని ప్రేమించి దేవుని సహవాసంలో దావీదు ఉండగలిగాడండి. అలాగే అబ్రహామును చూస్తాం. అబ్రహాం జీవితంలో కూడా ఎల్లప్పుడూ బలిపీఠము కట్టేవాడంట. ఎవరు అంటే ఈ సహవాసపు బలిపీఠం, ప్రార్థన జీవితం ఎప్పుడు కూడా చూడండి, అందరూ వెళ్ళిపోయినా అబ్రహాం మాత్రం ఇంకా దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నాడు అని రాయబడుతుంది. ఆ నిలిచి ఉన్నప్పుడు గొప్ప గొప్ప విషయాలు లేకపోతే జరగబోతున్న సంగతులను దేవుడు అబ్రహాముతో మాట్లాడినప్పుడు చూడండి, అబ్రహాము గురించి ఏమని రాయబడింది? అబ్రహాము నా స్నేహితుడు. అంటే ఎంతగా తెలుసుకున్నాడు అబ్రహాము అని అంటే దేవుని హృదయాన్ని గ్రహించాడు. దేవుడు ఏమైనా చెప్తే దాని వెనక మంచే ఉంటది కానీ దానిలో చెడేమీ ఉండదు అని అంతగా తెలుసుకోగలిగాడండి దేవుని గురించి. ఎందుకని జరుగుతుందంటే చిన్న విశ్వాసముతో ప్రారంభించబడి వారు ఏం చేస్తున్నారు? ప్రతినిత్యము దేవునితో సహవాసము, ప్రతినిత్యము దేవుని గురించి తెలుసుకోవడానికి తమ సమయాన్ని వెచ్చించినప్పుడు వారు ఏం చేయగలిగారు? దేవుణ్ణి తెలుసుకోగలిగారు. ఈరోజు నేను దేవుణ్ణి ఎలా తెలుసుకోగలను అని అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ దేవుడు ఉన్నాడు అనే విశ్వాసం మనలో ఉండాలి. రెండోది ఏంటి అని అంటే విశ్వాసముతో దేవుణ్ణి వెతకడం మనం ప్రారంభించి ఎలా వెతకగలం అంటే దేవుని వాక్యము మనం చదివినప్పుడు దేవుని గురించి మనము తెలుసుకోగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన ఈ లోకములో ఉన్నప్పుడు ఆయన పదే పదే చెప్పిన ఒక మాట ఏంటో తెలుసా? నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం. చూడండి, ఆయన అంట రాత్రింబగళ్ళు ఆయన ప్రార్థన చేస్తూ ఉండేవారంటే. యేసుక్రీస్తు ప్రభు ఎంత పరిచర్య చేశాడండి, కానీ పరిచర్య చేసినంత మాత్రాన దేవునితో సహవాసాన్ని కోల్పోయాడండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడా కోల్పోలేదు. ఎంత సహవాసములో మనం ఎదుగుతామో అంత దేవుడు పరిచర్యలో తన శక్తిని విడుదల చేస్తాడు. హల్లెలూయా. అందుకే గుర్తుపెట్టుకోవాలి, మనం దేవుని కొరకు ఘనకార్యములు చేయాలి అని అంటే దేవుడు ఎవరో తెలుసుకోవాలి. అర్థమవుతుందా? ఘనకార్యములు దేవుని కొరకు చేయాలంటే దేవుడు ఎవరో తెలుసుకోవాలి. దేవుణ్ణి ఎలా తెలుసుకోగలుగుతాము? విశ్వాసము ప్లస్ ఆయన వెదకడంలో మనము తెలుసుకోగలుగుతాం. అందుకే ఈ విశ్వాసము ప్లస్ ఈ యొక్క బంధం ఏదైతే ఉందో ఈ రెండు కూడా ఆయన మీద ఎంత విశ్వాసముతో ఆయనతో నడుస్తూ ఉంటామో అంతగా ఆయన్ని మనము తెలుసుకోగలుగుతాం. అంతగా తెలుసుకున్న నీవు అంత బలాన్ని పొందుకోగలుగుతావు, అంత బలమైన కార్యాలు దేవుని కొరకు నువ్వు చేయగలుగుతావు. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయాన్ని మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. చూడండి, ఒక మనిషి లోకంలో జన్మించిన తర్వాత అతను ఎదుగుతున్నప్పుడు అతని యొక్క మానసిక స్థితి కూడా ఏమవుతా ఉంటది? ఎదుగుతూ ఉంటది. ఎదుగుతున్నప్పుడు చూడండి, ఒక మానసిక శాస్త్రవేత్త అంట మనిషి ఎదుగుదలలో మానసిక స్థితి ఎలా ఎదుగుతుంది అనేది అతడు స్టడీ చేసినప్పుడు 8 స్టేజెస్లో ఒక మనిషి ఆలోచన శక్తి ఎదగడము అతడు గమనించాడు. అయితే మొట్టమొదటి స్టేజ్ అతడు గమనించింది ఏంటో తెలుసా? చిన్న బిడ్డల్లో అంట, అంటే ఒక సంవత్సరం లేకపోతే సంవత్సరాల లోపు పిల్లలు ఆ ఎదుగుదల ఎలా ఉంటది మానసిక స్థితి అని అంటే ఆ ఫస్ట్ స్టేజ్లో అంట రెండు చేస్తే ఏంటంటే ట్రస్ట్ వర్సెస్ మిస్ట్రస్ట్, అంటే నమ్మకం అపనమ్మకం, ఆ రెండు చిన్న బిడ్డల్లో పనిచేస్తాయి. అంటే మొట్టమొదటి అసలు బేసిక్ స్టెప్ ఎక్కడ ప్రారంభించబడుతుందంట? నమ్మకంతో ప్రారంభించబడుతుంది. ఇప్పుడు మనం ఏం నేర్చుకుంటున్నాం? ఆత్మీయ జీవితంలో కూడా మనం దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆయన మనల్ని ఏమని పిలుస్తున్నాడండి? మనం ఎప్పుడైతే దేవుని యొద్దకు వచ్చి ఆయన సన్నిధిలో మనం ఆయన అంగీకరించి మనము ఆయన్ని స్వీకరించి బ్యాప్టిజంలో మనం ఆ సాక్ష్యం ఇచ్చినప్పుడు మనం ఏం చేయబడుతున్నాం? నూతన సృష్టిగా, ఒక శిశువులంగా చేయబడుతున్నాం. ఇప్పుడు చిన్న బిడ్డలుగా మనం ఎదుగుతున్నాం. మొట్టమొదటి స్టెప్ ఏంటంటున్నాడు దేవుడు? విశ్వాసం. అయితే ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం చెప్తాను వినండి. ఇప్పుడు చిన్న బిడ్డ నమ్మకం, మొట్టమొదటి స్టెప్ ఏంటండి? నమ్మకం. ఈ నమ్మకం ఎవరి మీద ఆధారపడుతుందో తెలుసా? ఈ నమ్మకం ఎవరి మీద ఆధారపడుతుంది అంటే ఆ చిన్న బిడ్డ మీద కాదు, ఎవరైతే కేర్ గివర్ ఉంటారో, అంటే ఎవరైతే ఆ బిడ్డకి ఆహారము కావాల్సిన పాలు, ఆ చిన్న బిడ్డకి కావాల్సిన అన్ని ఎవరైతే సమకూరుస్తారో వారి మీద ఆధారపడి ఉంటుంది. ఏంటిది? విశ్వాసము. చాలా బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాడు. అంటే ఆ యొక్క చిన్న బిడ్డ విశ్వాసం ఎవరి మీద ఆధారపడుతుంది అని అంటే యూజువల్గా ఎవరు ఉంటారు? తల్లిదండ్రులు చిన్న బిడ్డ యొక్క అవసరాలు అనేది తీరుస్తూ ఉంటారు కదా. మరి ఆ చిన్న బిడ్డల యొక్క నమ్మకము ఎవరి మీద ఆధారపడింది అని అంటే తల్లిదండ్రుల మీద, లేకపోతే ఆ కేర్ గివర్ మీద ఆధారపడింది. ఈరోజు మన విశ్వాసం ఎవరి మీద ఆధారపడి ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది అని అంటే మనం చదువుదాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4 నుంచి 5 వచనాలు చదివితే అక్కడ ఏమని రాయబడింది అని అంటే, మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొని ఉండకుండా దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండాలి. హల్లెలూయా. ఏంటనండి, దేవుని యొక్క శక్తిని బట్టి మీ విశ్వాసం ఉండాలి. అంటే నీ దృష్టి ఎవరి మీద ఉండాలి అంటే దేవుని శక్తి మీద, మనుష్య జ్ఞానం మీద కాదు. అంటే చిన్న బిడ్డ పుట్టినప్పుడు అతని మానసిక స్థితి ఎదుగుతున్నప్పుడు నమ్మకం అనేది ఒకటి అతనిలో ఏర్పడుతుంది. అది ఎవరి మీద ఆధారపడింది అని అంటే తల్లిదండ్రులు లేకపోతే కేర్ గివర్ మీద ఆధారపడి ఉంది. అలానే మన ఆత్మీయ జీవితంలో కూడా మన విశ్వాసం ఎవరి మీద ఆధారపడి ఉండాలి తెలుసా? ఆయన శక్తి మీద ఆధారపడి ఉండాలి, కానీ మనమేమైనా దాని మీద కాదండి. ఎందుకు చెప్తున్నానంటే ఆయన శక్తి మీద మనము విశ్వాసం పెట్టినప్పుడు మనం గుర్తుపెట్టుకుంటాం ఆయనకి అన్నీ సాధ్యమే, ఆయనకు అన్నీ సాధ్యమే. అండ్ ఇంకో విషయం ఏంటి అని అంటే ఆయన శక్తి మీద మనం ఆధారపడినప్పుడు చూడండి, రోమపత్రిక 8వ అధ్యాయము 28వ వచనం, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. చూడండి, ఇక్కడ ఒక మాట చెప్తాను వినండి. ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక అవసరతతో దేవుని యొద్దకు వస్తున్నాం, ఒక ప్రార్థన అవసరతతో దేవుని యొద్దకు వస్తున్నాం. ఇప్పుడు ప్రార్థిస్తున్నప్పుడు మనకేముంటది? విశ్వాసం. విశ్వాసంతో అడగమన్నాడు కదా దేవుడు. సో నాకేముంది? విశ్వాసం ఉంది. అంటే ఎందుకు కొన్నిసార్లు ప్రార్థనకి జవాబును పొందట్లేదు, విశ్వాసం ఉంచినా కూడా చెప్తున్నాను. మార్కు సువార్త 11వ అధ్యాయం 24 వచనం, ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటిని ఎల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడు ఈ వాక్యాన్ని పట్టుకొని మనం ఏం చేస్తాం? ప్రభా అడిగినవన్నీ ఇస్తా అన్నావు కదా ప్రభా, ఇదిగో నా ప్రార్థన అవసరం ఇది నాకు ఇవ్వు అని కంప్లీట్గా మనం ఏం చేస్తాం? ఒక విశ్వాసాన్ని పెట్టి దేవుడు ఇస్తాడు అనే నమ్మకంతోనే ప్రార్థన చేస్తాం. కానీ ప్రార్థనకి జవాబు రావట్లేదు. ఎందుకని? ఇంకో చూడండి, మనం యాకోబు పత్రిక 1వ అధ్యాయము 6వ వచనం చదువుతున్నాం చూడండి. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసంతో అడగవలెను. అంటే మనం ప్రార్థిస్తున్నప్పుడు ఏమని అడగాలంటే విశ్వాసంతో అడగాలి, సందేహించకుండా అడగాలి. విశ్వాసంతో సందేహించుకుని ఏం అడిగినా దేవుడు మనకి ఇస్తాడు. కాబట్టి ఇప్పుడు నేను ఏది పడితే అది అడిగితే దేవుడు ఇస్తాడా? ఏ అవసరతైనా ఇస్తాడా దేవుడు అని అంటే ఖచ్చితంగా కాదండి. ఎందుకని చెప్తున్నానంటే మనము ఏదైనా అడగొచ్చు, కానీ ఎలా అడగాలి చూడండి. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవిని ఆలకించును అనున్నదే. హల్లెలూయా. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం దేవుని సన్నిధిలో ఏదైనా అడుగుతున్నప్పుడు ఎలా అడగాలంట? విశ్వాసముతో అడగాలి. ఆ విశ్వాసముతో అడిగే ముందు మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటి అంటే ఆయన చిత్తానుసారంగా అడగాలి. ఆయన చిత్తానుసారంగా విశ్వాసంతో అడిగితే మనకి ఇస్తాడు. ఆయన చిత్తము, ఆయన చిత్తానుసారంగా ఇక్కడ ఉంది కదా మెయిన్ పాయింట్ ఏంటంటే ఆయన చిత్తానుసారంగా అడగడం. ఎందుకు చెప్తున్నానంటే నేనే ప్రార్థిస్తున్నానండి, నేను ఒక పాము అడుగుతున్నాను దేవుణ్ణి, ఏమని? ప్రభా నాకు ఒక పాము ఈ ప్రభా, నాకు తెలియదు, ఆ పాము విషపూరితమైనది, అది నన్ను కరుస్తుంది, అది నాకు ప్రమాదకరమైనది నాకు తెలియదు, కానీ ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. ఇప్పుడు నేను వెళ్ళి అడుగుతున్నాను, ప్రభా నాకు ఒక పాము ఈ ప్రభా అని సంపూర్ణమైన విశ్వాసంతో దేవుడు నాకు ఇచ్చేస్తాడు అని కంప్లీట్ ఫెయిత్ పెట్టేసి నేను దేవా ఇవ్వు ప్రభా ఇవ్వు ప్రభా అని ప్రార్థిస్తే నిజంగా ఇస్తాడా? నిజంగా ఆయన కన్న తండ్రి కదా, ఇస్తాడా అండి? ఇయ్యడు కదా. ఎందుకని? అది ఎవరికి హానికరమైంది? నాకు హానికరమైంది అని ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. అందుకే కొన్నిసార్లు మన ప్రార్థనలో జవాబును మనం పొందలేకపోతున్నామంటే ఆయన చిత్తానికి బయట మనం అడుగుతున్నామేమో, ఆయన చిత్తానికి వ్యతిరేకమైనది. మరి ఇప్పుడు దాని గురించి ఇంకా ప్రార్థించడం ఎందుకు, ఆయన చిత్తమే జరుగుతున్నప్పుడు? కాదు కాదండి. ఇప్పుడు నిజంగా ఆయన చిత్తం ఎంత గొప్పదో మనం గ్రహించగలిగితే ఆ మాటలు మనం మాట్లాడలేం. ఎందుకనంటే ఆయన చిత్తం ఎప్పుడు కూడా ఉన్నతంగానే ఉంటుంది. ఆయన చిత్తం ఎప్పుడు కూడా ఏంటి అని అంటే మనకి మేలు జరిగేదే. ఆయన చిత్తం ఎప్పుడు కూడా ఏంటి అని అంటే మనకు మేలుకరమైనది. ఎందుకు చెప్తున్నాను, ఇందాక చదివాం కదా, మరొకసారి చదువుదాం చూడండి. రోమపత్రిక 8వ అధ్యాయం 28వ వచనం ఏమని రాయబడింది? ఆయన ప్రేమించే వారికి, ఆయనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకి సమస్తమును సమకూడి జరుగుచున్నవి అని చెప్పి కింద ఏమంటున్నారు? సమస్తమును సమకూర్చి ఆయన జరిగిస్తున్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడు? సమస్తాన్ని సమకూర్చి జరిగిస్తున్నాడు. ఇప్పుడు దేవుని సన్నిధికి వచ్చి చూడండి, ప్రభా నా ఇష్టం కాదు నీ చిత్తం. ఎందుకని? నీ చిత్తము నాకు ఎప్పుడు మంచిదే, నీ చిత్తము ఎప్పుడు ఉన్నతమైనదే, నీ చిత్తం ఎప్పుడు నాకు మేలుకరమైనదే. అది నా కళ్ళతో నేను చూస్తే హానికరం కనిపిస్తుంది, అది నా కళ్ళతో చూస్తే అది నాకు మంచిదిగా అనిపించట్లేదు, నా కళ్ళతో నేను చూస్తే నాకు అది బెస్ట్గా కనిపించట్లేదు, నా ఈ బాహ్య నేత్రాలతో దాన్ని చూసినప్పుడు అది నాకు సరైనదిగా కనిపించట్లేదు. అది ఎప్పుడు ఆ కొంచెం కాలానికి. కానీ నిజంగా బ్లైండ్ ఫెయిత్ అంటాం కదండి, ఒక చిన్న బిడ్డ ఎలా అయితే తండ్రిని నమ్ముతుందో ఆ రీతిగా మనం ఎప్పుడైతే తండ్రి, పరలోకపు తండ్రి చిత్తము అని అంటే అది మంచిగానే ఉంటుంది, అది ఎప్పుడు నాకు మేలుకరంగానే ఉంటుంది అనేటువంటి ఒక గ్రుడ్డి విశ్వాసముతో నమ్మకముతో మనం ప్రభువు మీద ఆధారపడి ఆయన చేయి పట్టుకొని మనం నడవగలిగితే ఆయన చిత్తం ఎప్పుడు ఏంటంటే మనకి మేలుకరమైనది. ఆయన చిత్తం ఎప్పుడు, ఇప్పుడు మనం ఆయన చిత్తాన్ని ఎలా తెలుసుకోగలుగుతాం? ఆయన చిత్తాన్ని ఎలా తెలుసుకోగలుగుతాం? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం చూడండి. ఇందును గూర్చి దేవుడు తను ప్రేమించు వారికి ఏవి సిద్ధపరిచినో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరం కాలేదు అని రాయబడి ఉన్నది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. ఇప్పుడు చూడండి, మనం ఎప్పుడైతే చిన్న విశ్వాసముతో దేవునితో బంధములోనికి వస్తామో, ఆ విశ్వాసముతో మనం దేవుని సన్నిధిలో నడుస్తున్నప్పుడు ఇక్కడ పరిశుద్ధాత్ముడు పనిచేస్తూ ఉన్నాడు. అది మన ముందే చెప్పాను, ఇక్కడ ఏది మన సొంత జ్ఞానంతో మన సొంత శక్తితో చేయగలిగింది ఏమీ లేదు. పరిశుద్ధాత్ముడు పని చేయాల్సిందే. పరిశుద్ధాత్ముడు ఇప్పుడు ఎప్పుడైతే పని చేస్తా ఉన్నాడో, ఆయనతో మనం బంధంలోనికి వచ్చినప్పుడు ఆయన హృదయంలో ఏముందో ఎవరు గ్రహించగలుగుతారు? పరిశుద్ధాత్ముడు గ్రహించగలుగుతాడు. ఇప్పుడు దేవుని చిత్తాన్ని మనం ఎలా తెలుసుకోగలుగుతాం అంటే, ఈ పరిశుద్ధాత్ముని కలిగిన మనము ఆయన చిత్తాన్ని మనం ఏం చేయగలుగుతాం అంటే గ్రహించగలుగుతాం. అంటే ఇప్పుడు ఒక్క మాటలో చెప్పాలి అంటే విశ్వాసము అంటే ఏంటో తెలుసా అండి? ఆయన చిత్తానుసారంగా ఏది జరిగినా అది నాకు మేలుకరమైందే అని నమ్మి విశ్వసించి ప్రార్థించటమే విశ్వాసం. ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది అడిగేసి, ఆ ప్రభా ఇది చేసే ఇది చేసే, ఇప్పుడు ఇది చేయలేదు, ఏం దేవుడు నా ప్రార్థన వినట్లేదు కాదండి. దేవుని వాక్యాన్ని మనం స్పష్టంగా నేర్చుకోవాలి. అంత విశ్వాసం ఉందా? మొదటిగా అబ్రహాముకు ఉంది. సొంత కుమారుని ఇచ్చేయమంటే ఇవ్వడానికి కూడా వెనుదీయరంత విశ్వాసం ఉంది. ఎందుకో తెలుసా? దేవుని వాగ్దానము ఇస్సాకుకు ఉంది. దేవుడు అడిగాడు అంటే ఆయన కార్యం చేయగలడు, ఎట్లయినా చేసుకుంటాడు. కానీ అల్టిమేట్గా ఇస్సాకు నుంచి సంతానం వస్తుంది.